అందరికి శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఇవాళ తెలంగాణ అసెంబ్లీ మస్తు జోరు మీద నడిచింది కదా. మరి ఇక అసెంబ్లీ ముచ్చట్లతో పాటు మీకోసం ఇంకా చాలా ముచ్చట్లు ఎదురు చూస్తున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, జల్దీన షురు చేసుకుందాం పాన్రి. కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు జోర్దార్ వార్తలు షురు. తెలంగాణ అసెంబ్లీలో చిన్నగా పంచాది కాలేదు ఇవాళ. సీఎం రేవంత్ అన్న మాట్లాడిన మాటలకు బగ్గ హట్టయింది సబితక్క. కళ్ళెంబటి నీళ్లు తీసుకున్నది. ఇక చిన్న సీఎం బట్టి సారేం చిన్నగా మాట్లాడలే, అటు మంత్రి శ్రీధర్ బాబు సారు కూడా జరంత గట్టిగానే గరమైండు. అసలు పంచాది ఏడ మొదలైందో పురాగేమైందో గీ ముచ్చట చూసి అరుచుకున్న దంపాన్రి. చెయ్యిపాటి సర్కారు గిట్ల చేస్తున్నది గట్ల చేస్తున్నది గిది చెయ్యలే గది చెయ్యలే అని మాట్లాడిండు కేటీఆర్ అన్న. ఇక గా ముచ్చట మీద మాట్లాడుకుంటా సీఎం రేవంత్ అన్న ఇగో గిట్ల సెటైరేసిండు సభల.
నేను అందుకే వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఓష్ని సీఎం కుర్చీలో కూసుండి గిట్ల మాట్లాడిండేందో రేవంత్ అన్న. కేటీఆర్ అన్న ఎనక పొంటి కూసున్న సబితక్క సునీతక్క మాటలు నమ్మితే బతుకు బస్టాండే అయితదట. చెయ్యి పార్టీని ముంచే కారు పార్టీల దేలిండ్రటగాళ్ళు. మరి రేవంత్ అన్నకు గంత కోపం ఎందుకు వచ్చిందో గాని గీ మాటలకైతే మస్తుగానే బాధపడ్డది సబితక్క.
అక్కడున్న లేపట్లకి వచ్చిండ్రు, ఎక్కడ పోయిందనే తప్పకుండా చర్చ పెట్టుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతే కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈరోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈ నన్ను ముంచినాం అధ్యక్ష? ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక్క పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలం? విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
అగనట గిప్పుడే కాదు, గప్పట్ల ఎలక్షన్లప్పుడు కూడా ప్రచారంలో సబితక్కను టార్గెట్ చేసిండట సీఎం రేవంత్ అన్న. ఇక సభల కూడా గట్లనే తాపతాపకు టార్గెట్ చేస్తున్నాడట. అసలు ఎవల్ను మోసం చేసినాం, ఎవల్ను ముంచినాం అని బాధతోటే గట్టిగా అడిగింది సబితక్క. అయితే సీఎం సారు ఎవల పేర్లు తీసి మాట్లాడలే అని ఎన్కేసుకచ్చిండు మంత్రి శ్రీధర్ బాబు సారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఎవరు పేరు తీయలే అధ్యక్ష, ఎవరు గౌరవ సభ్యుల పేర్లు తీయలే.
మీ వెనకాల ఉన్న కొంతమంది అని చెప్తే సభ బయట కూడా ఉండొచ్చు.
ఒక్క పాటోళ్ళు అన్నాక గిట్లనే ఎన్కేసి కచ్చుకుంటారు గాని ఇక సీఎం రేవంత్ అన్న మాటలకు కారు పాటోళ్ళు గిప్పటికే మస్తుగా గరమైతున్నారనంటే ఇంకా మంటల గ్యాస్ నూనె పోసినట్టే చేసిండు చిన్న సీఎం బట్టి సారు.
ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి నీ అధికారం కోసం మీ స్వార్థం కోసం టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని, ఏం చేశారని? పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు.
పార్టీలు మారి ప్రజాస్వామ్యాన్ని కూనీయేసి గిప్పుడు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అని పెద్ద మాటే ఇడిచిండు చిన్న సీఎం బట్టి సారు. గిదేనా మహిళలకు మీరిచ్చే గౌరవం, గిట్లనా మాట్లాడేది అని లొల్లి పెట్టిండ్రు కారు పాటోళ్ళు. ఇక సభను రేపటికి వాయిదా వేసిండు స్పీకర్ సారు. అటెన్కాల అసెంబ్లీ బయట మీడియా పాయింట్ కాడ మస్తుగా బాధపడ్డది సబితక్క.
గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు. మా కర్మగాలే వచ్చాం, ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు. దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు. ఈరోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళని కాకి నా ఇంటి మీద వాళ్ళతే కాల్ చేస్తామని మాట్లాడింది ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగే అధికారం మీకు ఎక్కడిదేని అడుగుతున్నాను.
అయ్యో పాపం, సబితక్క నోట్లకెంచి మాట కూడా ఎత్తలేదు కదా. ఇక మరి రేపు చూడాలే అసెంబ్లీల గీ ముచ్చట మీద ఎంత రచ్చయితదో, రాజకీయం ఎటు పోతదో తెలంగాణల. తెలంగాణ అసెంబ్లీల అధికార ప్రతిపక్ష పార్టీ నడుమ పంచాదులతోటి పాటు పద్యాల ముచ్చట కూడా బగ్గనే నడిచిందుల్లా ఇయ్యాల. స్పీచు దంచుడు ఎరికే, పద్యాలు వాడి కారడ్డ మాడుడు ఎరికే అన్నట్టుగా అసెంబ్లీల పద్యాలు వాడిండు మాజీ మంత్రి కేటీఆర్ అన్న. ఇయాల అసెంబ్లీల మైకు వట్టుడు వట్టుడే చిన్న సీఎం బట్టిసారు సీఎం కావాలే అని కోరుకున్నాడు కేటీఆర్ అన్న.
పెద్దలు భట్టి విక్రమార్క గారిని నేను అభినందిస్తున్నా సార్. ఎందుకంటే వారు ఆర్థిక మంత్రిగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టారు. వారు మరింత ఉన్నతిని సాధించాలని, తప్పకుండా ఆ కూర్చున్న కుర్చీలోంచి అవసరమైతే భవిష్యత్తులో పక్క కుర్చీలోకి కూడా పోయే విధంగా వారికి ఆ దేవుడు ఆ శక్తిని, ఆ ఆశీర్వాదాన్ని కుడివాలని మనసారా కోరుకుంటాం.
బట్టి సార్ మీద పాయిరంతోటే అన్నాడో కారడ్డంగా అన్నాడో గాని భవిష్యత్తులో ఎన్నడైనా సీఎం కుర్చీలో కూసోవాలని కోరుకున్నాడు. ఇక పైసల మంత్రి అయిన చిన్న సీఎం బట్టి సారు పెట్టిన బడ్జెట్ ఎట్లున్నదనంటే,
బడ్జెట్ చూస్తే ఏముంది అధ్యక్ష? ఈరోజు శుష్క ప్రియాలు, శూన్య హస్తాలు, గ్యారంటీలకు టాటా, లంకె బిందెల వేట, డిక్లరేషన్లు డీలా, డైవర్షన్ల మేళ, హామీ పత్రాలకు పాతర, శ్వేతపత్రాల జాతర, నిరుద్యోగుల మీద నిర్బంధాలు, జర్నలిస్టుల మీద దౌర్జన్యాలు, విమర్శిస్తే కేసులు, ప్రశ్నిస్తే దాడులు, నేతన్నల ఆత్మహత్యలు, ఆటో అన్నల బలవన్మరణాలు. ఓట్లకు ముందేమో అభయహస్తం అధ్యక్ష, ఓట్లు పడ్డాక ఈరోజు శూన్యహస్తం. మేనిఫెస్టోలో అరచేతిలో స్వర్గం, బడ్జెట్లో మాత్రం మోచేతికి బెల్లం, 3 తిట్లు, 6 అబద్ధాలతో కేవలం పొద్దున్న లేస్తే బట్టగాల్చి మీదేసే పనులు ఇందులో కనబడ్డాయి అధ్యక్ష.
వాహ్వా వాహ్వా ఏం ప్రాస అన్నో, మామూలు ప్రాస లేదు కదా. గ్యారంటీలకు టాటా, లంకె బిందెల వేట, హామీ పత్రాలు పతార, శ్వేతపత్రాల జాతర. ఎవలన్నా రాసిచ్చిర్రో అన్నే రాసుకున్నాడో గాని గట్టిగానే వేసిండు సెటైరు. ఇక బడ్జెట్ మీదనే కాదు, కేసీఆర్ సారు మీద ఓ పద్యం చెప్పిండు కేటీఆర్ అన్న.
కేసీఆర్ ఆనవాళ్లు తుడిచేస్తామని చెప్తారు అధ్యక్ష. వీరు చెరిపేయలేని, తుడిపేయలేని, దాచేయలేని ఆనవాళ్లు కేసీఆర్వి. ఎట్లా జరిపేస్తారు అధ్యక్ష? నాకు తెలియక అడుగుతా. కాళేశ్వరం జలసవ్వడిలో కేసీఆర్, కాకతీయ చెరువు మత్తడిలో కేసీఆర్, భగీరథ నల్లా నీళ్లలో కేసీఆర్, పాలమూరు జలధారల్లో కేసీఆర్, సీతారామ ఎత్తిపోతల్లో కేసీఆర్, గురుకుల బడిలో కేసీఆర్, యాదాద్రి గుడి యశస్సులో కేసీఆర్, విరజిమ్మే విద్యుత్ వెలుగుల్లో కేసీఆర్, మెడికల్ కాలేజీల వైద్య విద్యా విప్లవంలో కేసీఆర్, కలెక్టరేట్ భవనాల కాంతుల్లో కేసీఆర్, కమాండ్ కంట్రోల్ సెంటర్ హైట్స్ లో కేసీఆర్, మీరు కూర్చున్న సచివాలయపు సౌదపు రాజసంలో KCR, T hub, T works, V hub సృజనలో కేసీఆర్, వ్యూహాత్మక రహదారుల దర్జాలో కేసీఆర్, అంబేద్కర్ విగ్రహ మెరుపుల్లో, ప్రపంచంలోనే అతి పెద్దదైన అంబేద్కర్ విగ్రహ మెరుపుల్లో కేసీఆర్, అమర దీపం ఆశయాల్లో కేసీఆర్.
అన్నిట్లా కేసీఆర్ సార్ ఉన్నాడు గాని అసెంబ్లీలో కూడా ఉంటే మంచిగుండు కదా. ఇక మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని పెద్ద పెద్ద పాటలు కొట్టించుకున్నారు కదా ఎలక్షన్ల ముంగట చెయ్యి పాటోళ్ళు. అగ్గో గా మార్పు మీద కూడా ఓ పద్యం చెప్పిండు కేటీఆర్ అన్న.
మార్పు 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 అని ఊదరగొట్టారు అధ్యక్ష. అధ్యక్ష, పల్లా దుర్గయ్య గారు అని చెప్పి ఒక తెలంగాణ కవి అధ్యక్ష, పాపం ఈ మార్పు మీద మంచి పద్యం చెప్పినాడు అధ్యక్ష. ఈ సందర్భానికి అది యాప్ట్ అని నేను అనుకుంటా ఉన్నాను. మార్పు మార్పు అనుచు, మార్పు మార్పు అనుచు పలుమార్లు మార్చి మార్చి ఏ మార్చి పిలిచిన మాత్రాన మార్పు వచ్చునా తత్వమందు. గోమారును పేరు మార్చి గోమారును పేరు మార్చి సుకుమారి అని ముద్దుగా కోరిక మేర పిలిచిన గోవుల నెత్తురు పీల్చకుండునా? ఇది పల్లా దుర్గయ్య గారు చెప్పిన మాట అధ్యక్ష. అంటే
పల్లా దుర్గయ్య సారు చెప్పిన పద్యాన్ని అసెంబ్లీలో చెప్పి చెయ్యి పార్టీ మీద సెటైరేసిండు కేటీఆర్ అన్న. మార్పు మార్పు అని పేర్లు మార్చినంత మాత్రాన ఏం ఫాయిదా ఉండదు కదా. పులికి పేరు మార్చి సుకుమారి అని పేరు పెట్టినంత మాత్రాన ఆవుల్ని చంపకుంటుంటదా అని కారడ్డమాడిండు అన్న. అట్లనే చెయ్యి పార్టీ సర్కార్ వచ్చినాక ఒక్క కొలువిచ్చినట్టు చూపెడితే రాజీనామా చేస్తా అని సవాల్ కూడా చేసిండు కేటీఆర్ అన్న.
అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష. ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి కానీ యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఒక్కరు చెప్పినా.
గీ నడమ అసెంబ్లీల ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు అవుతున్నాయి. మరిగా కేటీఆర్ అన్న ఇడిచిన సవాల్కు చెయ్యి పాటోలు ఒప్పుకుంటారో లేదో చూడాలే. ఇక అసెంబ్లీల పంచాదులు పద్యాలే కాదు, సెటైర్లు కూడా బగ్గనే వేలినాయి. కారు పార్టీ మీద కేసీఆర్ సార్ మీద సీఎం రేవంత్ అన్న ఎట్లా కారడ్డమాడిండో కూడా చూసిరాపోరి మరి గీ ముచ్చట్ల.
సర్కార్కు మేం సహకరిత్తాం, సర్కార్ తోటి కలిసి నడతాం అని కేటీఆర్ అన్న అన్నదాని మీద ఇగో గిట్ల కౌంటరేసిండు సీఎం రేవంత్ అన్న.
రామారావు గారు మేము కలిసి వస్తాం, ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు. నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా, మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకుని బట్టి చూస్తే తెలుస్తుంది. ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు, వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష?
అటు తిరిగి ఇటు తిరిగి కేసీఆర్ సార్ దానికే వస్తున్నది కదా చర్చ. సర్కార్ తోటి కలిసత్తామని అన్నా కూడా ప్రతిపక్ష లీడరు సభకే రాడు, ఇంకా మీరు మాతోటేం కలిసత్తారు అని దాంట్లో కూడా నెగిటివిటీ ఎతుకుతున్నాడు కదా సీఎం రేవంత్ అన్న. ఇక చీల్చి చెండాడుతా అని కేసీఆర్ సారు మాటలన్న మాట మీద ఇగో గిట్ల కారెడ్డమాడిండు సీఎం రేవంత్ అన్న.
చీల్చి చెండాడుతా అని అంటే ఎందుకైనా మంచిదని బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా తొడుక్కొని వచ్చినాం అధ్యక్ష.
బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకపోయిండట అసెంబ్లీకి రేవంత్ అన్న. గిదే కారెడ్డమంటే ఇగో గీ మాటైతే కారెడ్డానికే కజినిగా.
ఒక సినిమాలో మీకు తెలుసు కదా అధ్యక్ష, నేను ఊరు బయట ఉన్న కొండను ఎత్తుతా మీరు రాండి అని సవాల్ ఇచ్చిండు ఒక ఆయన. ఊరంతా వచ్చింది, అరే ఎట్లెత్తుతాడో చూద్దామని. ఇంకా పేల్వాన్ కూడా కొండ దగ్గరకు వచ్చిండు. వచ్చి మొత్తం జబ్బలు జరుచుకొని తొడలు కొట్టుకొని చెప్పిండట, మీరు అందరు కలిసి ఎత్తి నా మీద పెట్టుండి మోసి చూపిస్తా అని. గట్లనే ఉంది అధ్యక్ష వాళ్ళ చీల్చి చెండాడు కూడా.
బాబు మోహన్ సారు సినిమాలో చేసిన యాక్టింగ్ను యాద్ చేసుకుంటా కేసీఆర్ సార్ మీద గీ రకంగా కారెడ్డమాడిండు సీఎం రేవంత్ అన్న. ఇక ఈ నడమ తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ఆడోళ్ళు కూరగాయలు కటింగ్ చేసుకుంటా, కూరగాయలు నమ్ముకుంటా, పండ్లు తోముకుంటా పోతున్నారనే వీడియోలు వస్తున్నాయి కదా బయటికి. అగ్గో గా ముచ్చట మీద మాట్లాడిండు మంత్రి పొన్నం సారు.
ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీస్ అధికారులు ఆదేశించండి. కొంత మహిళలు బస్సులు అటుగానే ఎల్లిపాయలు తీసుకొని పోతుర్రని, లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు, ఏదో పని లేక ఊరికేనే వాటినే తిరుగుతారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తాయని వాటి మీద విచారణ నేను విచారణ చేయమంటున్నా. నాకు ఎవరెవరైతే మహిళలను అవమానపరిచే విధంగా సామూహికంగా బస్ ప్రయాణం చేసిన 70 కోట్ల మంది ఇది ఏం పని లేక ఎల్లిపాయలు తీసుకోవడానికో బ్రష్ చేసుకోవడానికో వాటికి ఎటుపోతున్నా అంటే అట్లా ప్రయాణం చేస్తున్నా అనే విధంగా అవహేళన వీడియోల మీద చర్యలు తీసుకోవాలి. నిజంగా ప్రయాణం చేసే వాళ్ళు అటువంటి వీడియోలు తీసి పెడితే పర్లే, కావలసుకొని అటువంటి షూటింగ్ చేయించి పెట్టిన వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా గౌరవ సభాపతి ఆదేశించమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అగ్గో గా వీడియోలు నిజమో కాదో ఎంక్వైరీ చేపిస్తాడట మంత్రి సారు. ఇక మరి చూడాలే గవి నిజమైన వీడియోలేనో లేకపోతే ఎవలన్నా కావాలని చేపించినాయో మరి.
నిన్న అసెంబ్లీలో కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి సారు మాట్లాడుకుంటా తెలంగాణలో సర్కారు బడులు మరీ అధ్వానంగా తయారైనాయి, సర్కారోళ్ళు గవర్నమెంట్ స్కూళ్లను మంచిగా అభివృద్ధి చేస్తే నాకున్న ప్రైవేట్ స్కూళ్లను మూసేస్తా అని చెప్పిండు కదా. సారు చెప్పినట్టే ఒగోతాన గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో చూడుండ్రి మీరే. కూలిన రేకులు, ఎప్పుడు కూల్తదో తెలివని స్లాబులు, పాకురు పట్టిన గోడలు, ఏడ అడుగు పెడితే జారి పడతామో తెలివని బండలు. ఏ ఒక్కటేంది కైలాసంలో కదా అడుగడుగున పాములున్నట్టు ఈ స్కూల్లో కూడా అన్ని జాగాల ప్రమాదాలున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలున్నది గింత సక్కదనాల ఈ స్కూలు. మరి ఈ స్కూల్ను చూసినాక వామ్మో ఇంట్లో టీచర్లు విద్యార్థులు ఎట్లుంటున్నారో అని పరేషాన్ అవుతున్నాం కదా మనం. మరి వాళ్ళ పాటలు ఎట్లున్నాయో వాళ్ళే చెప్తున్నారు ఇనుండ్రి.
మా క్లాస్లో వర్షం కారణంగా మా క్లాస్ మొత్తం కురుస్తుంది. పెచ్చులు పెచ్చులుగా ఊసొస్తుంది. గోడలు ముట్టుకుంటే షాక్ వస్తుంది. ఫ్లోర్ అంతా పాకురు పట్టింది. నడవాలంటే భయమేస్తుంది. మా స్టాఫ్ రూమ్ అంతా కూలిపోయింది. చెట్ల కారణంగా కొమ్మలు స్టాఫ్ రూమ్ మీద పడి రేకులు ఇరిగిపోయినాయి.
వామ్మో, గోడలు నాని నాని కరెంటు షాక్ అత్తున్నాయట కదా. 60 ఏండ్లైందట మరి గీ స్కూల్ను కట్టి.
తీవ్రంగా వర్షాలు పడడం కారణంగా స్టూడెంట్స్ అందరినీ ఒకటే దగ్గర కూర్చోబెట్టడం వలన మేము కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం.
ఇన్నారా క్లాస్ రూమ్లలో గిన్ని తిప్పలున్నాయి కాబట్టి అన్ని క్లాసుల పిల్లలను ఒక్క దగ్గరనే కూసుండబెడుతున్నారట. వాన ఎక్కువ వస్తే ఈ స్కూల్కు సెలవులు ఇస్తారట. చదువు సంగతి దేవుడెరుగు. సర్కార్ బడుల హాలతే గిట్లున్నాక పిల్లగాండ్లను సర్కార్ బడులకు ఏ నమ్మకంతోని తల్లిదండ్రులు పంపిస్తారు చెప్పుండ్రిగా. గందుకే అప్పు చేసైనా చాలా మంది వాళ్ళ పిల్లలను ప్రైవేట్లకే తోలుతారు. అయ్యా సర్కారోళ్ళు ఆ పథకాలు పెట్టినాం ఈ పథకాలు పెట్టినాం అని గొప్పలు చెప్పుడు కాదు. ముదాలు ఊళ్ళల్లున్న గిసుంటి ఈ సంగతేందో చూడుండ్రయ్య జరా. సర్కార్ బడులన్నీ అభివృద్ధి అయి సర్కార్ దావఖాన్లల్ల సౌలతులన్నీ మంచిగుంటే ఇక మీరు పేదోళ్లకు ఏ పథకాలు పెట్టాల్సిన అవసరం లేదు సార్లు. ఎందుకంటే ఇయాల రేపు పేదోళ్లకు విద్య వైద్యం కోసమే అడ్డగోలు ఖర్చులు అవుతున్నాయి, జర ఆలోచన చెయ్యుండ్రి అని అంటున్నారు సర్కార్ బడుల పరిస్థితిని చూస్తున్నోళ్ళు. ఏమో పోన్రి, సర్కార్లు మారుతున్నాయి గాని సర్కార్ బడులైతే అస్సలకే మారతలేవు.
ఏదైతే ప్రైవేటు స్కూల్స్కు ధీటుగా ఈ స్కూల్స్ నడవాలని నేను కూడా కోరుకుంటున్నాను. నాకు కూడా స్కూళ్ళు ఉన్నాయి, కానీ నేను కూడా అవసరం పడితే ప్రభుత్వ స్కూళ్ళన్నీ ఆ స్టాండర్డ్కి వస్తే నా స్కూల్ను కూడా మూయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్న ప్రభుత్వంకు.
ఇక ప్రతిరోజు లెక్కనే కొన్ని లిల్లీపుట్ ముచ్చట్లు మూడు యాడ్ చేసిన మీకోసం. రవి కూడా చూసారుగా.
గుండె నొప్పొచ్చినోళ్లకు సిపిఆర్ చేసి బతికిచ్చిన ముచ్చట్లు శానా చూసినాం గాని గిడున్న పిట్ట ఇంకో పిట్టకు సిపిఆర్ చేసి పానాలు కాపాడింది. ఆగో చూసిండ్రు కదా, ఎగురుకుంటా వచ్చిన గీ పిట్టకు ఉన్నట్టుండి ఏమైందో గాని సొమ్మసిల్లి ఆన్నే పడ్డది. ఇక ఇది చూసిన ఇంకో పిట్ట దాని దగ్గరకొచ్చి లేపనికి బగ్గనే దండ్లాడింది. అయినా పిచ్చుక లేవలే. మరి గీ పిట్ట ఏడ చూసి నేర్చుకున్నదో ఏందో గాని అచ్చం మనుషులు కదా సిపిఆర్ చేసినట్టే సొమ్మసిల్లి పడ్డ పిట్ట మీద ఎగురుకుంటా కాళ్ళతోని తన్నుకుంటా మొత్తానికి చచ్చిపోయిందనుకున్న పిట్టను కాపాడింది. మొన్న కూడా ఒక కాకి కట్టల్లున్నదని తోటి కాకులన్నీ వచ్చి చికెన్ దుకాణం ముంగట ధర్నా చేసినాయి. గిప్పుడేమో గీ పిట్ట ప్రాణాపాయంలుంటే ఇంకో పిట్ట వచ్చి సిపిఆర్ చేసి మరీ కాపాడిందంటే పచ్చులకున్న ఐకమత్యం మనుషులకు లేకపాయే అని అనవట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. 4G 5G నెట్వర్కులని అడ్డగోలు రేడియేషన్లు పెంచుకుంటా పోతే పచ్చులు పరిశాన్ కాకుంటే ఏమైతాయని గరమైతున్నారు చాలా మంది. మనిషి ఆయుష్ పెరగాలనంటే పేకాట ఆడాలనట. మనిషి ఆయుష్ తగ్గనీకి కారణం మనం తినే తిండి, వాతావరణ పరిస్థితులు కాదట. పేకాట ఆడకనే మనిషి జీవితకాలం తగ్గిపోతున్నదట. గీ ముచ్చట మేం చెప్తున్నది కాదుల్లో, గీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఈనుండ్రి.
ప్యాకెట్ లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి కానీ చాలా మంది తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడి మీ క్లబ్ను ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్ లో మొత్తం క్లబ్లన్నీ మూసేసినారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
అగో ఇన్నారు కదా ఎమ్మెల్యే చెప్పిన ముచ్చట్ను. కరోనా టైంలా పేకాట ఆడక చాలా మంది ఆయుష్ తగ్గిపోయిందట. గందుకే తిరిగి మళ్ళా పేకాట క్లబ్బులు తెరవాలని చాలా మంది గీ ఎమ్మెల్యే తానికి లైన్లు కట్టిండ్రు. ఇక గీ ముచ్చట మీద కలెక్టర్ తోని కూడా మాట్లాడినా. ఇక సీఎం చంద్రబాబు సారుకు చెప్పి ఒక అనంతపురంలోనే కాదు రాష్ట్రం మొత్తం పేకాట క్లబ్లు ఓపెన్ చేపిచ్చే బాధ్యత నాది అని చెప్పుకొచ్చిండు అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాదు. ఇక వీడియోలు వైరల్ అయ్యే వరకు పేకాట క్లబ్బులు క్యాసినోలు పెట్టి వైసీపోళ్ళు దందా నడిపిస్తున్నారని మీరే చెప్పి మళ్ళీప్పుడు మీరే పేకాట క్లబ్బులు ఓపెన్ చేస్తామంటే ఏందన్నట్టు సారు అని కొందరు గరమైతుంటే, ఇంకా నయం పేకాటను జాతీయ క్రీడ చేసి ఒలింపిక్స్లో కూడా ఆడియాలని డిమాండ్ చేయలేదు పోన్రని గరమైతున్నారు గీ ఎమ్మెల్యే మాటలు ఇన్నోళ్ళు.
ఇక ఇయాల తెలంగాణ కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేసిండు. అంతకు మొదలు జార్ఖండ్ గవర్నర్ అయిన సిపి రాధాకృష్ణన్ సార్ను తెలంగాణకు ఇన్ఛార్జ్ గవర్నర్గా నియమించిండ్రు. ఇక ఇప్పుడు పూర్తి గవర్నర్ బాధ్యతలను జిష్ణుదేవ్ వర్మకు అప్పగించిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. ఇయాల high court chief justice sir Raj Bhavan ల జిష్ణుదేవ్ వర్మ సార్తోని ప్రమాణం చేపించిండు. జిష్ణుదేవ్ వర్మ సారు సొంతూరు త్రిపుర. రామ జన్మభూమి ఉద్యమంలా బీజేపీలో చేరిన జిష్ణుదేవ్ వర్మ త్రిపుర ప్రభుత్వంలా ఎన్నో శాఖలకు మంత్రిగా కొలువు చేసిండు. 2018 నుంచి 2023 వరకు డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసిండు. ఇంకా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాకు ప్రెసిడెంట్ గా కూడా పనిచేసిండు గీ సారు. కొత్త గవర్నర్ గా బాధ్యతలను చేపట్టిన జిష్ణుదేవ్ వర్మ సారుకు సీఎం రేవంత్ సార్తోని పాటు మంత్రులు గిట్లా అభినందనలు తెలిపిండ్రు. మరిగా తెలంగాణలో పాత సర్కారోళ్లకు పాత గవర్నర్ మేడం పంచాదులు బగ్గనే ఉండే. కనీసం వీళ్ళన్నా ఏ పంచాదులు లేకుండా మంచిగా కలిసిమెలిసి పనిచేయాలని అంటున్నారు తెలంగాణ పబ్లిక్.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కడకైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లా అనిపించినాయి ఇవాళ ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సహా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.